सर्दी ज्यादा जाए कला ले जा को ना लाए चाहे ले जा रे चाहे।
वो एक आया था
ఇట్లా బాగా ఇబ్బంది పడుతుంది.
ఇంకో బ్రాంచ్ ఉందా? ఒక స్టాఫ్ ఉంటే అలా పిలిచి మాట్లాడిపించి చేసుకుంటుండే.
ఏడుస్తుంది.
అసలు ఏం చెప్పాలన్నది కూడా మాకు అర్థమైతలేదు. మా బాబుకున్న ఒక్క ప్రాబ్లాన్ని మూడు హాస్పిటళ్ళల్లో మూడు విధాలుగా ఖర్చులు చెప్పిర్రు మాకు. ఒక్కరోజు అయ్యే ఖర్చులు ఆఖరికత్తే ఒక్కరోజుకి 3 లక్షలు అవుతాయి అనే మాట ఆఖరికత్తే ఒక హాస్పిటల్లో 350 రూపాయలతోటి, ఓన్లీ 350 రూపాయలతోటి వానికి నయమైంది.
అసలు ఏంది ఈ సిచ్యువేషన్ ఏంది, అని ప్రాబ్లం ఏంది, ఆ డాక్టర్ అట్లెందుకు చెప్పిండు, ఈ డాక్టర్ ఇట్లెందుకు చెప్పిండు, లాస్ట్కి అయితే 350 రూపాయలు కమ్మవడం ఏంది అనేది కూడా నేను షాక్ అయిపోతున్నాను అన్నమాట. ఒక్కరోజు 3 లక్షలు ఎక్కడ, ఒక్కరోజు 350 ఎక్కడ, ఎంత డిఫరెన్స్ ఉంది చూసినావా? అసలు ఏ డాక్టర్ నమ్మడము, ఏ డాక్టర్ నమ్మకపోవడం అనేది కూడా మాకు అర్థమైతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక వీడియోస్ అయితే చూసారు కదా, మా నాన్నకి జలుబు అయింది. జలుబు అవడం వల్ల ఏమైందంటే శ్వాస రాలేదు కాబట్టి కొంచెం పొట్టు ఎగరేసినట్టు అయితే హాస్పిటల్ తీసుకెళ్ళినాము. హాస్పిటల్ తీసుకెళ్ళినాక వీళ్ళ సిటీ దగ్గర ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే నెబులైజర్ పెట్టిండు. నెబులైజర్ పెట్టినాక గంటకు ఒకసారి పెట్టాలంటే సరే పెట్టండి అన్నాము. గంటకు ఒకసారి, గంటకు ఒకసారి, గంటకు ఒకసారి 3 సార్లు పెట్టిండు. నాలుగోసారి పెట్టబోయేదానికి ఇది కొంచెం శ్వాస అనేది ఎక్కువ కొట్టుకుంటుండు.
స్కానింగ్ తెప్పించాము.
శ్వాస అనేది ఎక్కువ కొట్టుకుంటుంటే స్కానింగ్ తీసిర్రు. స్కానింగ్ తీసి కొంచెం లైట్గా న్యూమోనియా స్టార్ట్ అయ్యింది, ఏం కాదు ఈ సిరప్స్ వాడండి అని ఫస్ట్ రాసిచ్చిండు.
నిమోనియా
తర్వాత ఈ నెబులైజర్ పెట్టుకొని 4 గంటలు పెట్టుకొని వెళ్ళండి అనేసరికి 4 నెబులైజర్ పెట్టేసరికి శ్వాసలో కొంచెం ఇబ్బంది అయింది. ఆ డాక్టర్ విషయం ఏం చేసిండు, నేను ఒక హాస్పిటల్ రాసిస్తా, హాస్పిటల్ తీసుకెళ్ళండి అని అంకుర్ హాస్పిటల్కి రాసిచ్చిండు. ఇక మా మామయ్య వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు ఏమన్నారంటే వద్దు వద్దు ఈ హాస్పిటల్ వద్దు, నాకు తెలిసిన ఒక హాస్పిటల్ ఉంది పా అని మా మామయ్య వాళ్ళు ఏం చేసిరంటే రెయిన్బో హాస్పిటల్కి పట్టుకుపోయారు. ఇక్కడ ఎల్బీ నగరా, ఎల్బీ నగర్లో ఉన్న రెయిన్బో హాస్పిటల్కి అయితే పట్టుకపోయినాము.
ఎల్బీ నగర్.
నార్మల్గా పట్టుకపోయినాము.
అంటే వాళ్ళు భయపడ్డారు అన్నట్టు, ఏమవుతుందో ఏమో అంకురకు పోతే వాళ్ళు ఏమంటారు అని, అంత దూరం పోయే బదులు ఈయనే రెయిన్బోల దగ్గర ఉంది కదా కొంచెం అని రెయిన్బోలకు పోతే 10 నిమిషాలలో 10,000 అయిపోయినాయి. 10 నిమిషాలలో 10,000 అయిపోయినాయి.
ఇక అయితే ఏమైందంటే రెయిన్బోలోకి పోయినాము. డైరెక్ట్ నార్మల్గా కార్లోనే పోయినాము. ఏమైంది బాబుకి ఏమైందంటే కొంచెము జలుబు అవడం వల్ల శ్వాసలో ఇబ్బంది తీసుకుంటుండు, కొంచెం ఇట్లా పక్కలు ఎగిరేసినట్టు అవుతుంది అని అన్నాము. సరే అని లోపల తీసుకుపోయిండు. డాక్టర్ల మీద డాక్టర్లు, డాక్టర్ల మీద డాక్టర్లు, డాక్టర్ల మీద డాక్టర్లు వచ్చారు. అరే ఏంది ఏం చేస్తుర్రు నాకు అర్థమైతలేదు. ఏం చేసిర్రు, ఇది క్యాన్లాకి పెట్టిర్రు.
క్యాన్లకు పెట్టిర్రు,
ఆ వెంటనే తీసుకొచ్చి ఏంటిది ఆక్సిజన్ పెట్టిర్రు.
ఆక్సిజన్ పెట్టిర్రు.
ఆ తర్వాత ఆ డాక్టర్ రమ్మని, ఈ డాక్టర్ రమ్మని అంటే నేను షాక్ ఆగమవుతున్నారు, ఎందుకు ఇట్లా రమ్మంటుండు, మనకి ఏం ప్రాబ్లం లేదు, కొంచెం లైట్గా న్యూమోనియా తయారైందంట అంతే, మళ్ళీ కూడా జలుబు వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది అంతే, అంతగానం ఏం లేదని అంటే డాక్టర్ల మీద డాక్టర్లు వచ్చారు, అది చేసిర్రు ఇది చేసిర్రు. డాక్టర్ కెమెరా పట్టుకొచ్చుకోమన్నారు, కెమెరా పట్టుకొచ్చుకున్నారు, వాళ్ళు కెమెరా పట్టుకొచ్చారు. ఇక నా పేరు ఇది ఇట్లా ఇట్లా మీ కొడుకు ఈ ప్రాబ్లం ఉంది,
మళ్ళీ ఏమైనా మమ్మల్ని అనొద్దు, మా రెస్పాన్సిబిలిటీ కాదు.
మమ్మల్ని ఏమైనా మమ్మల్ని అనద్దు, పిల్లాడు బాగా క్రిటికల్గా ఉన్నాడు అనద్దు, పిల్లాడు బాగా క్రిటికల్గా ఉన్నాడు, మేము గ్యారంటీ ఇవ్వలేము, మేము చేసేది మేము చేస్తాము అన్నారు.
డేంజర్ జోన్లో ఉన్నాడు.
ఆ మాట వింటే మాకైతే పీసులు అవుట్ అయినాయి.
అట్లా చెప్పినాక షాక్. ఇక అందుకే అడ్మిట్ అవుతారా అంటే ఏం ఆలోచించలేక ఆడనే కొద్దిసేపు కూర్చుంటే అక్కడ బిల్లు గురించి మాట్లాడండి అని వాళ్ళకి పంపిస్తే.
ఇక వీళ్ళేమో అల్లున్నారు, ఇక బిల్లు గురించి మాట్లాడుకోపోండి అని అంటే ఫస్ట్ సైన్ పెట్టమన్నారు. సైన్ మేము పెట్టాము, ఒక్క నిమిషం ఆగండి, ఒక్కో రోజుకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత అనేది మేము తెలుసుకోవాలి అంటే అక్కడికి వెళ్ళండి ఆ సార్ చెప్తారు అని అన్నారు. సరే ఆ సార్ దగ్గరికి పోయినాము. మాకు తెలిసిన బాబాయ్ తోటి కలిసి పోయినాము. పోయినాక ఒక్క రోజుకి ఎంత ఖర్చు అవుతుంది అంటే అది దాని రెంటు, దీని రెంటు, అడ్మిట్ రెంటు అన్నీ కలిసి ఒక రోజుకు 1,50,000 కావచ్చు, 2 లక్షలు కావచ్చు. మళ్ళీ తర్వాత మా డాక్టర్లతో కానట్టయితే ఇంకా బయట నుంచి డాక్టర్ తీసుకొచ్చుకుంటే మళ్ళీ వాళ్ళకి పే చేసేయాలి. ఒకరోజు 2 లక్షలు కావచ్చు, 3 లక్షలు కావచ్చు అని అన్నాడు. ఆ మాట విన్నాక నాకైతే హార్ట్ బీటు నాకు 200 సార్లు కొట్టుకుంది అనుకో, అంత భయం అనిపించింది. ఎందుకంటే ఉన్నోళ్ళమైతేనేమో ఏం కాదు నా కొడుకు బతికితే చాలు అట్లా అని అనిపిస్తుండే, ఏ అది అప్పు చేసాను కట్టుకుంటామని అనిపిస్తుండే. కానీ ఉన్న గింత చిన్న ప్రాబ్లంకి అంత పెద్దగా ఎందుకు అట్లా అంటారు అని అనేసరికి, అవును మరి 3 లక్షలు అవుతాయి, కావాలనుకుంటే తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు. మరి లాస్ట్ వరకు ఎన్ని రోజులు అడ్మిట్ ఉండాలంటే 5 రోజులు 6 రోజులు అడ్మిట్ ఉండాలి. మరి ఎట్లా మరి ఎంత లాస్ట్కి ఎంత అవుతుంది అంటే అది లాస్ట్ మాట్లాడుకోవద్దు, ఇప్పుడు ఏం మాట్లాడుకోరాదు, మీరైతే అడ్మిట్ ఉంచుకోరా అంటే బయటకు వచ్చి మేము డిసైడ్ అయ్యి మేము వేరే హాస్పిటల్కి తీసుకెళ్తాము, మాకు వద్దనంటే డిశ్చార్జ్ చేయమని అంటే 10 నిమిషాలకే, 10 నిమిషాలల్లా 8,900 9,000 బిల్ అయింది. 10 నిమిషాలలో 9,000 బిల్ అయింది మాకు. ఓరిని వాడికి ఇట్లా అయింది అని సరే ఆ బిల్లు కట్టేసి తర్వాత ఏం చేసినారంటే can పెట్టినాక డాక్టర్లు వచ్చి ఏం చేసిర్రు, బాబుని తీసుకువెళ్ళేటప్పుడు కార్లో తీసుకెళ్ళకండి, అంబులెన్స్లో వేసుకొని, చాలా క్రిటికల్గా ఉన్నాడు ఈ బాబు, ఏమైనా అయితే మాకు ప్రాబ్లం లేదు, ఆక్సిజన్ పెట్టాలి, ఆక్సిజన్ ఉన్న అంబులెన్స్ తెచ్చుకోండి, ఆక్సిజన్ పెట్టి తీసుకెళ్ళండి, ఎక్కడ కూడా ఆపకండి, మధ్యలో డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళుర్రి, మీ ఇష్టం ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళుర్రి అని చెప్పిండు.
ఆక్సిజన్ ఆక్సిజన్
చెప్పినాక ఏమో వచ్చినప్పుడు కార్లో వచ్చినాము మంచిగా ఉన్నాడు, ఇప్పుడిప్పుడే అంత పెద్ద మాటలు మాట్లాడుతుంటే ఏందనేసరికి సరే సరే అని బయటకు వచ్చి అంబులెన్స్ తీసుకొచ్చిన. అంబులెన్స్ తీసుకొచ్చినాక నాకు ఏమనిపించింది అంటే వాడు శ్వాస మంచిగా పీల్చుకుంటుండు, ఏం ప్రాబ్లం లేదు. నాకేమనిపించింది అంటే ఆక్సిజన్ పెట్టానా అన్నాడు అంబులెన్స్ అయినా. వద్దు హాస్పిటల్కి పోయేదాకా చూస్తాము ఎట్లుంటుందని చూసేసరికి హాస్పిటల్కి పోయేదాకా మంచిగా ఉన్నాడు. ఇక వాళ్ళు అంబులెన్స్లో వచ్చినాక ఇక మేము ఇంకో హాస్పిటల్కి వెళ్ళినాము. ఆ హాస్పిటల్ నేమ్ ఏంటంటే పరిమిత హాస్పిటల్, కొత్తపేట అదేంది, ఆ హాస్పిటల్కి వెళ్ళినాం.
కొత్తపేట.
ఇక రాగా అందరూ వచ్చారు, ఏమైంది ఏమైంది అనుకుంటే నో ప్రాబ్లం, మా బాబుకు కొంచెం జలుబు అయింది, జలుబు వల్ల కొంచెం పక్కలు ఎగిరేస్తుండు గంతే అని అన్న. అన్నాక తర్వాత సరే అని తీసుకొచ్చిర్రు, లోపల తీసుకుపోయారు, అట్లా చేసి ఇట్లా చేసిర్రు. నువ్వు అదేంది నేమ్ రాసుకొచ్చుకోపో అనే కాడ ఆయన ఏం చేసిండంటే నేమ్ చెప్పిర్రు, ఏం పేరు అని అంటే సాయి విష్ణు అని చెప్పిన. చెప్పిన తర్వాత ఏమైంది అంటే రెయిన్బో హాస్పిటల్ నుంచి వచ్చింది మీరేనా అన్నాడు. అన్నాక నేను చూసి మేమే, మీకు ఎట్లా తెలుసు అంటే అని అన్నాడు. నాకు డౌట్ వచ్చింది, వీళ్ళకి వీళ్ళకి మధ్యన ఏమైనా లింక్ ఉందా అని. తర్వాత తర్వాత చూసి ఏమన్నాడు, డాక్టర్ పంపిస్తే వచ్చిందా మీరు పంపిస్తే వచ్చిందా అంటే లేదు లేదు నాకు ఉండబుద్ధి కాలేదు, ఆడు చిన్నదానికి పెద్ద చేస్తుర్రు, నేను అందుకే ఇక్కడికి వచ్చిందని చెప్తే సరే సరే అన్నాడు. అలాగే తీసుకెళ్ళిండు, ఏం ప్రాబ్లం లేదు మంచిగానే ఉన్నది, కొంచెం నిమోనియా స్టార్ట్ అయింది, అది పెట్టాలి ఇది పెట్టాలి, ఒక 3 డేస్ అడ్మిట్కి ఉంచురి అంటే మళ్ళీ అక్కడకంత అమౌంట్ అన్నాడు, ఇక్కడ ఎంత అమౌంట్ అవుతుందని అడిగేసరికి దీనికి ఇంత అవుతుంది, దీనికి ఇంత అవుతుంది, ఒక్క రోజుకి అయితే బెడ్ రెంట్ 20,000 దాకా అవుతుంది, మళ్ళీ డాక్టర్లు ఎవరైనా బయట వాళ్ళు వస్తే వాళ్ళకి కట్టాలి అంటే సరే అని ఇక ఉంచినాము.
ఉంచండి.
ఆడ 3 లక్షలు ఎక్కడ, 20,000 30,000 ఎక్కడ అని ఇక్కడ ఉంచినాం అన్నమాట. ఉంచిన తర్వాత ఏమైందంటే ఫస్ట్ అడ్మిట్కి 25,000 కట్టమన్నారు, 25,000 కట్టేసినాము. తర్వాత మిగతా బిల్లు 3 రోజుల తర్వాత ఎంత అవుతుందో అప్పుడు కట్టేసారు అన్నాడు. 25,000 కట్టిన తర్వాత అమౌంట్ మొత్తం కట్టేసిన తర్వాత మళ్ళీ మందులు రాసి ఇచ్చిండు, దానికి 20,000 అన్నాడు.
20,000 మళ్ళీ.
అవి ఇప్పుడు కాదు తర్వాత అన్నీ
అది ఎందుకు కొన్నారో తెలియదు ఇప్పటిదాకా. పైపు లెక్క ఉంది, ఆక్సిజన్కి పెట్టేదంట.
ఇక మనకేం తెలుసు వాళ్ళు లోపల ఏం చేసారు కానీ.
నేను వెళ్తూనే ఉన్నాగా లోపలికి ఊకుకే.
ఇక 20,000 పెట్టి కొనమంటే ఇక అవసరం లేదు, లాస్ట్ వరకు కడతాం పైసలు అంటే లేదు లేదు మీరు తీసుకొస్తేనే మేము కడతాము, చేస్తాము, లేదంటే ఏమంటే వాళ్ళను వీళ్ళను తీసుకొచ్చి మళ్ళీ 20,000 తీసుకొచ్చి పెట్టినాం. పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేసిర్రు, మళ్ళీ బ్లడ్ శాంపుల్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, మళ్ళీ 4,500 కట్టాలి, మళ్ళీ 4,500 కొట్టినాం. తర్వాత ఇంకా అన్ని ఇట్లనే ఇక ఇట్లనే ఇట్లనే స్కానింగ్ 400, దానికి అది ఇది సిరప్ తీసుకురాపు, మందులు తీసుకురాపు, టాబ్లెట్లు తీసుకురాపు అన్నీ అనడానికి ఒక్కరోజు గడిచి, ఒక్కరోజు కూడా గడవలేదు.
స్కానింగ్ మళ్ళీ ఎక్స్రే మళ్ళా
18 గంటలల్లా 50,000 60,000 అయితే అయినాయి.
గంటలు.
అరే గింతాను 3-4 రోజులకు కలిసి 5 రోజులకు కలిపి లక్ష అయితే అన్నాడు, ఒక్క రోజుకే గిన్ని అయినాయి ఏంది, అసలు మనకి ఏం ప్రాబ్లం లేదు అనేసరికి వీడియో చూసిర్రు కదా, అట్లా ముక్కుల పైపు పెట్టిర్రు, నోట్ల పైపులు పెట్టిర్రు, can can పెట్టిర్రు. అసలు నాకు అర్థం కాలేదు. మా అత్తమ్మ వాళ్ళతో అత్తమ్మ ఇంటికి తీసుకెళ్తా నేను, అక్కడ హాస్పిటల్ తీసుకెళ్తా, వాళ్ళు మంచిగా చూస్తారు, మా నాన్న మా అన్న వాళ్ళ కొడుకు కూడా గట్లనే తీసుకెళ్తానంటే ఉండయ్యా ఉండయ్యా అని సరే లేదు లేదు.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే అంత దూరం మళ్ళీ చెప్పలేము, ప్రాబ్లం ఉందో లేదో మనకు తెలియదు, వాళ్ళేమో అట్లా అంటుర్రని వాళ్ళు భయపడి ఉందాం ఉందాం ఈ ఒక్కరోజు చూద్దామని అక్కడనే ఉన్నాం అన్నమాట.
ఒక్కరోజు 50-60 వేలు వేసినసరికి నాకు చూసి అది గింత చిన్న ప్రాబ్లం అంత పెద్ద చేస్తుంది ఏందని, లేదు లేదు అంటే ఒకరోజు గడిచి అది 18 గంటలు నైట్ పోయినాం కదా, తెల్లారి డిశ్చార్జ్ చేసాను అంటే ఎందుకు గట్ల ఎందుకు వేసేయమంటారు, గిట్ల ఎందుకు వేసేయమంటారు అంటే మా దగ్గర అమౌంట్ విషయంలో ప్రాబ్లం అవుతుంది, గొడవలు అవుతున్నాయి, మేము నీలోఫర్ హాస్పిటల్ తీసుకెళ్తాము గవర్నమెంట్ హాస్పిటల్కి అక్కడ అంటే సరే సరే అని ఇక ఫస్ట్ ఉంచురి, ఇంకో 2 రోజులు ఉంచురి, ఇంకో 2 రోజులు ఉంచురి అంటే పైసల కాడ ఇబ్బంది అవుతుంది సార్ వద్దు అని అంటే ఇక ఆయన రాసిండు.
నీళ్ళపూరి పోదాం.
తీసుకుపోయేటప్పుడు ఏం చేసిండంటే అంబులెన్స్లో పట్టుకెళ్ళండి.
అది చెప్పలేవు, అది చెప్పలేవు మళ్ళీ హార్ట్ రేట్ బాగా.
ఏది మెయిన్ చెప్పడమే మర్చిపోయినా. అదేంటంటే చెక్ చేసి చూసినాక తర్వాత పిల్లవాడు శ్వాస ఇబ్బంది చాలా అంటే చాలా ఉన్నది, నిమిషానికి గింత కొట్టుకుంటుండు, ఎక్కువ హెవీగా కొట్టుకుంటుండు, చాలా క్రిటికల్గా ఉన్నాడు, మేము ఏం చేయలేము, మేము చేసేంత వరకు అయితే మేము చేస్తాము అని చెప్పింది. చెప్పినాక మేము ఎక్కడోళ్ళు అక్కడ ఇక అంత పెద్ద మాట విన్నాక ఏమనిపిస్తుంది, ఎక్కడోళ్ళు అక్కడ ఏడుచుకుంటూనే ఉన్నాం, దేవుళ్ళని మొక్కుకుంటూనే ఉన్నాము. తర్వాత ఒక 4-5 గంటలు గడిచినాక తర్వాత శ్వాస మంచిగా అయింది, పిల్లవానికి హార్ట్ రేట్ ఎక్కువ కొట్టుకుంటుంది.
హార్ట్ రేట్ బాగా కొట్టుకుంటుంది, నిమిషానికి 200 సార్లు, 210 సార్లు ఇట్లా కొట్టుకుంటుంది. చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇక మేము కార్డియాలజిస్ట్ని రప్పించినాము, రప్పిస్తాము, చెక్ చేయిస్తాము అని చెప్పేసరికి సరే అండి రమ్మని అని చెప్పినాము.
చెక్ చేసిండు.
ఆ డాక్టరు ఫోన్ ద్వారా కన్సల్ట్ అయిందో తెలియదు, వచ్చిండో తెలియదు. ఇక డాక్టర్ వచ్చిండు, చెక్ చేసిండు. గుండె పెద్దగా ఉందా చిన్నగా ఉందని చూసిండు, మంచిగా ఉందని చెప్పిండు. తర్వాత గుండెకు హోల్స్ ఉన్నాయి అట్లా ఇట్లా అని చెక్ చేసిండు, మంచిగానే ఉన్నాయి, హోల్స్ ఏం లేవు అని చెప్పిండు. తర్వాత తెల్లారి 7 గంటల 8 గంటల వరకు హార్ట్ రేట్ మంచిగా ఉంది, శ్వాస రేట్ మంచిగా ఉంది, పిల్లగానికి బాడీలో ఇన్ఫెక్షన్ రెడీ అవుతుంది అని అన్నారు.
ఇంకొక
ఫస్ట్ ఏమో శ్వాస ప్రాబ్లం అన్నారు, తర్వాత ఏమో హార్ట్ రేట్ అన్నారు, థర్డ్ ఏమేమంటారు, పిల్లగానికి బాడీలో ఇన్ఫెక్షన్ తయారవుతుంది, చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, మీరు అడ్మిట్ అదేంటిది డిశ్చార్జ్ చేయమంటారు, ఇక్కడ పెద్ద ప్రాబ్లం అవుతుంది. అక్కడ నీలోఫర్ హాస్పిటల్లో ఒక్క బెడ్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు, ఇక్కడ ఒక్కళ్ళు ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ కాదు. ఇన్ఫెక్షన్ అంటారు, మళ్ళీ ఇన్ఫెక్షన్ అంటున్నాము, ఆడికి తీసుకెళ్తే మళ్ళీ దగ్గర దగ్గర ఉంటే ఇంకెక్కువ ఇన్ఫెక్షన్ అవుతుందని చెప్పిండు. అన్నాక లేదు లేదు మాకు నా అమౌంట్ విషయంలో ప్రాబ్లం అవుతుంది, మేము తీసుకెళ్తాం నీలోఫర్ హాస్పిటల్ తీసుకెళ్తామంటే డిశ్చార్జ్ చేసిండు. అంబులెన్స్లో పట్టుకపోరి, ఒక్క కాడ ఏ ప్లేస్లో కూడా ఆపకండి, ఆపితే చాలా క్రిటికల్ ఉంటుంది, పాపకు బాబుకు శ్వాస అనేది అందుతలేదు, చాలా అంటే చాలా ప్రాబ్లం ఉన్నది, క్రిటికల్గా ఉన్నాడు, మీరు అద్దన్న కొద్ది తీసుకెళ్తారు తీసుకెళ్ళండి అని చెప్తే సరే సరే అన్నాము.
హాస్పిటల్
కార్ మాట్లాడుకొని జాన్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము, హాస్పిటల్కి వెళ్ళలేదు, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం. పరిస్థితి ఎట్లుంటుంది, చూడ్డానికి మంచిగానే ఉన్నాడు, శ్వాస మంచిగానే ఇస్తుండు, వాష్రూమ్ పోతుండు, బాత్రూమ్ పోతుండు, అటు ఇటు చూస్తుండు, చెక్ చేస్తుండు, అంత మంచిగా ఉన్నాక గిట్ల ఎందుకు అంటారు అని జాన్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి పోతే 3 గంటల వరకు డిశ్చార్జ్ అయినాము.
చూ
8 గంటల దాకా వాళ్ళ ఇంటికనే ఉన్నాము. హాస్పిటల్కి పోలే, వాళ్ళ ఇంటికనే ఉన్నాము. తర్వాత ఎల్బీ నగర్లో
మళ్ళీ లైట్గా పొట్ట ఎగరేసిండు. మళ్ళీ లైట్గా కొంచెం పొట్ట ఎగరేసిండు అని
ఎగరేసినట్టు అనిపిస్తే భయమైంది. భయం అనిపించాక జాన్ వాళ్ళ అక్క వాళ్ళకు తెలిసిన డాక్టర్ ఉండే ఎల్బీ నగర్లో మహేందర్ రెడ్డి హాస్పిటల్ అని, సినిమా తాకిన వెనక మా అక్కడికి తీసుకెళ్తే చూసిండు చేసిండు, ఈ can can చూసిండు, ఇది ఎందుకు పెట్టిర్రు అన్నాడు.
సినిమా టాకీస్ వెనకాల క్యాన్లాకని
క్యాన్ లాగా <laughs> చూసిండు, ఇది ఎందుకు పెట్టిరంటే గిట్ల గిట్ల చెప్పిరంటే ఎవరు మీకు చెప్పింది, ఏం ప్రాబ్లం లేదు.
ఎవడాడు చెప్పింది, బాగా తిట్టిండు వాళ్ళని. ఎవడాడు చెప్పింది, ఎవరు చిన్నపిల్లల మీద అనవసరంగా లేనిపోని ప్రయోగాలు చేస్తారు, అడ్మిట్ ఉంచి పైసలు దొబ్బుతారు,
నీ చేతి పడుతుందా చూడు.
పైసలు దొబ్బుతారు అది ఇది అనుకుంటా. అండ్ డాక్టర్ తిట్టిండు. ఎవరు ఏ హాస్పిటల్ అంటే పరిమిత అని చెప్పినాం.
నేను చూసుకుంటా అది ఇది అన్నమాట మాట్లాడిండు. ఏం ప్రాబ్లం లేదు, ఇక ఆయనకు జలుబు అవడం వల్ల కొంచెం అట్లా ప్రాబ్లం అవుతుంది, కానీ నేను రాసిస్తా సిరప్స్. రెంట్కు రెంట్ అంటున్నా, అడ్మిట్కి అదేమంటారు కానీ ఓపీ చీటీకి 200 తీసుకున్నాడు, 150 150 తీసుకున్నాడు.
ఓపీ ఏమో 150.
తర్వాత ఇంకోటి ఏంటంటే సిరప్స్కి 200 అయినాయి, మొత్తం కలిసి 350 రూపాయలల్లా అయిపోయింది. ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు పో అన్నాక ఇంటికి వచ్చేసినాము. అవే సిరప్స్ పోసినాము. ఇప్పటి వరకు అయితే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు, పొట్ట ఎగరేస్తలేడు, శ్వాస ఎలా ఇబ్బంది లేదు.
అంత మంచిగా ఉన్నది. కానీ నాకు అనిపిస్తుంది ఒకటే, ఉన్నది ఒకటే ప్రాబ్లమ్ని మూడు హాస్పిటల్లో మూడు రకాలుగా చెప్పడము, అలాగే మూడు రకాల అమౌంట్ అవుతుంది అని చెప్పడము, ఒక్కరోజుకి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పడము నాకు చాలా అంటే చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకు ఇట్లా చెప్తున్నారు? నాకంటే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లం వస్తుంది, హాస్పిటల్కి పోతే ఎట్లా బతుకుతారు, ఆ పైసలు ఎట్లా కడతారని నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది.
అవును.
3 లక్షలు ఎక్కడ, ఒక రోజుకు 3 లక్షలు ఎక్కడ, 350 రూపాయలు ఎక్కడ?
ఉమ్.
350 రూపాయలలో మా పిల్లలకి మంచి అయింది. లేదు పోనీ మా పైసలు అవసరం లేదు, మా పైసలు ముఖ్యమా, నా కొడుకు ముఖ్యమా, నా కొడుకు ముఖ్యమా అనుకుంటే అప్పు సప్పు చేసిన కాపాడుకుంటాం కావచ్చు. కానీ లేని ప్రాబ్లమ్ని ఇంత పెద్ద హెవీగా అని అన్నారు కదా, 350 ఎక్కడ, 3 లక్షలు ఎక్కడ? ఇప్పుడు 350 ఇంత, 3 లక్షలు అంటే ఎంత అయితే మాకు నిద్ర అవ్వట్లే, ఏడిసి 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 చచ్చిపోయినాము. ఇంకొక విషయం ఏంటంటే జానుకు దమ్ము ఉన్నది కదా, ఇక మేము ఎక్కడో అక్కడ పడుకున్నాము. ఇక నైట్ 2 అవుతుంది, తినకు దమ్ము వచ్చింది, కింద పడిపోయింది. మేము పడుకున్నాం, మాకేం తెలుసు. కింద పడిపోయిన తర్వాత నాకు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చింది, ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే నేను లేవట్టా, నేను లిఫ్ట్ చేయాలనుకుని పడుకున్నా. పడుకున్నాక అమ్మ మళ్ళీ డాక్టర్ ఇట్లా ఫోన్ చేసి మమ్మల్ని ఏమైనా ప్రాబ్లం ఏందని చూస్తారు జాను అవి ఏమైనా ఇట్లా వేసేస్తారు, అది కింద పడి కొట్టుకుంటుంది. వెంటనే లేచి వాటర్ తాగిపించి ఏమైంది గంటల ఎందుకు టెన్షన్ పెట్టుకుంటున్నావు, ఏం ప్రాబ్లం కాదు, నేను అన్ని అమ్మేసన్నా, ఆయనకి మంచిగా ఇస్తాను, నువ్వు ఏం బాధపడకు, ఏం టెన్షన్ పడకంటే అప్పుడు మంచిగా ఉన్నది. ఇగో ఇట్లయితే వాడిని హాస్పిటల్ సిచ్యువేషన్ అన్నమాట. ఇంత పెద్ద చేసిర్రు.
ఫస్ట్ అయితే మహేందర్ రెడ్డి డాక్టర్కి సెల్యూట్ ఇవ్వాలి, ఎందుకంటే ఆ- ఆ,
మేమైతే చెల్లుడు కాదు, చేతులైతే వేడుకోవాలి. అవును నిజంగా మహేందర్ రెడ్డి హాస్పిటల్కి వెళ్ళండి,
పోన్రి.
ఆయన
మాకైతే అక్కడైతే మంచిగా జరిగింది. రెయిన్బో హాస్పిటల్లో ఒక్క రోజుకు 2 లక్షలు 3 లక్షలు కట్టాలన్నారు. ఇక్కడనేమో పరిమిత హాస్పిటల్కి పోతే ఏం కాదు, ఏం ప్రాబ్లం లేదు, ఇంత కట్టేదని నా డిశ్చార్జ్ అయ్యేసరికి 1 లక్ష 2 లక్ష 50 ఇట్లా అయితే కావచ్చు అని అన్నారు. తర్వాత ఒక రోజుకి 50-60 వేలు అయినాయి. ఇక ఇదైతే నా హాస్పిటల్ విషయము.
ఆ,
మీరు ఇంకోటి ఏంటంటే మీకు ఎంత పెద్ద ప్రాబ్లం అనిపించినా, ఏమైనా నిమోనియా ఇట్లా ఏమైనా ఉన్నా కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకుండా నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళండి.
మంది కొంపలు కొట్టుకుంటారు.
అది గవర్నమెంట్ హాస్పిటలే, బట్ అది బెటర్ ఉందంట, బెటర్ హాస్పిటల్ అంట.
ఇప్పుడు చాలా బాగుంది ఇప్పుడు.
చాలా మంది నిమోనియా వచ్చిన వాళ్ళు ఆ హాస్పిటల్కే వెళ్తురంట. మాకు తెలియకుండా ఏ హాస్పిటల్కి వెళ్ళినాము, ఫస్ట్ వెళ్తే ఆ హాస్పిటల్కి వెళ్తుంటే. ఇక మన హాస్పిటల్ స్టోర్ అయితే ఈ విధంగా ఉంది. అయితే చాలా మంది కామెంట్ ఏం చేస్తారంటే ఎందుకు లేని క్రియేట్ చేసి చెప్తున్నారు, ఎందుకు లేని క్రియేట్ చేసి చెప్తున్నారు, మీరు పైసల కోసం చెప్తున్నారు అట్లా ఇట్లా అంటే, నేను ప్రూఫ్తో సహా పెడుతున్నా.
ఎవరో ఇద్దరే.
జానికి ప్రాబ్లం అయినప్పుడు, ఆ పాపకు గ్రోత్ లేదన్నప్పుడు, అట్లా లేదన్నప్పుడు, ఇట్లా లేదన్నప్పుడు ఆ ప్రూఫ్తో సహా పెట్టిన. తర్వాత మా బాబుకు హాస్పిటల్లో గిట్ల గిట్ల అంటారు అనేటప్పుడు అది ప్రూఫ్తో సహా పెట్టిన, ఇది కూడా ప్రూఫ్తో సహా పెట్టిన. మీరు వీడియో మొత్తం చూసి ప్రూఫ్తో సహా పెట్టినా కాబట్టి మీరు నన్ను అయితే ఏమనకండి. నేను లేనిది క్రియేట్ చేసి అయితే చెప్పా. లేనిది క్రియేట్ చేసి చెప్తే ఏమవుతుందంటే ఇప్పుడు లేనిది చెప్పినా కూడా అదే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ నేను పెడతలేను, చెప్తలేను. మీరైతే మమ్మల్ని అయితే బ్యాడ్ కామెంట్ అయితే పెట్టకండి, నేను ఇంకా పట్టించుకుంటలేను. ఎవరో ఒక్కరిద్దరే ఏమంటారు అంటే మీరు లేని క్రియేట్ చేసి చెప్తున్నారు, లేని క్రియేట్ చేసి చెప్తున్నారు అంటే మేము లేని క్రియేట్ చేసి చెప్తలేము, అన్ని ప్రూఫ్తో సహానే పెడుతున్నా. ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా?